హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు నాగుల చవితి శుభాకాంక్షలు. మీరు పుట్ట దగ్గరకు వెళ్ళొచ్చారు అండి. నేనైతే పుట్ట దగ్గరకు వెళ్ళేటప్పుడు ఇలా ఒక బాక్స్ సర్ది పెట్టుకుంటే పుట్ట దగ్గరకనే కాదండి, అన్ని పూజలకు చక్కగా ఉపయోగపడుతుంది. తులసి కోట వద్ద, పూజ గదిలో, దేవాలయాలలో దీపారాధన చేసేందుకు ఈ నెల రోజులు కార్తీక మాసం స్పెషల్ కదండి దీపారాధన. ఆ దీపారాధన చేసేదానికి చక్కగా ఉపయోగపడుతుంది. పూర్తి వివరాలతో ఆల్రెడీ అమ్మ దీవెన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. మరి ఈరోజు నాగుల చవితి కదండి, ఈ బాక్స్ తీసుకువెళ్తే సరిపోతుందండి. అంటే స్పెషల్గా దీపారాధనకి ఇది సరిపోతుంది. స్పెషల్గా మనము నైవేద్యాలు సమర్పిస్తాం కదండి పుట్ట దగ్గర, అవి ప్లేట్లో ఎలా సర్ది పెట్టుకోవాలో చూద్దాము. ముందుగా ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకొని అందులో నువ్వుల చిమ్మిలే అండి, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఉపయోగించవచ్చు. చక్కగా పచ్చివే మిక్సీకి వేసి బెల్లం వేసి లడ్డూల్లాగా తయారు చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి సజ్జలు. ఇవి ముందు రోజే నానబెట్టి చక్కగా మూట కట్టి పెడితే ఇలా మొలకలు వస్తాయండి. ఉత్త సజ్జలే పెట్టకూడదు, దాని మీద చిన్న బెల్లం మొక్క, వడపప్పు వడపప్పు సజ్జలు కంపల్సరీ పెట్టాలండి ఈ నాగుల చవితి అప్పుడు. వడపప్పు మీద కూడా చిన్న బెల్లం మొక్క పెట్టాలి. తర్వాత చలిమిడండి, బియ్యం పిండిలో కాస్త బెల్లం వేసుకొని నెయ్యి వేసి కలుపుకుంటే మనకి చలిమిడి కూడా తయారవుతుంది. పుట్ట దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఆ పిండి దీపం కూడా ఆవు నేతితో వెలిగిస్తే ఇంకా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ ఆవునేతి దీపాలను ఎలా తయారు చేయాలో ఫుల్ వీడియో మన అమ్మ దీవెన ఛానల్లో ఉంది, చక్కగా ఉపయోగపడుతుంది, ఒకసారి చూడండి. ఇలా పిండి ప్రమిదల్లో, మట్టి ప్రమిదల్లో ఉపయోగించుకోవచ్చు. పుట్టకి మనము దారం కడతాం కదండి, ఆ దారానికి కూడా పసుపు కుంకుమ అలంకరించాలి. తర్వాత తాంబూలం, ఆకు వక్క, చిల్లర పైస, అరటి పండ్లు, కొన్ని విడి పువ్వులు, కఠిన పువ్వులు, తర్వాత కొబ్బరికాయ ఒకటి, పాలు, ఆవు పాలు పోస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. లేదంటే ప్యాకెట్ పాలు కూడా ఉపయోగించుకోవచ్చు. వాటర్ బాటిలు, చిన్న కత్తెర, చిన్న ప్రమిద కూడా అండి. అంటే మనము కర్పూరం వెలిగిస్తాం కదండి, దానికోసం ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకుంటే చక్కగా ఉపయోగపడుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.